Kott Smvtsrm రెండు వేల ఇరవై ఆరులో Dbbu Smsyluతో బాధపడేవారు, వాస్తు దోషాల నుండి విముక్తి కోరుకునేవారు తులసి వేర్ల పరిహారాలను పాటించవచ్చు. ఈ చిట్కాలను అనుసరించడం ద్వారా ఇంట్లో Sanukul Shkti ప్రవహించి Ardhik Ibbmdulu తొలగిపోతాయి. వాస్తు ప్రకారం పాటించడం వలన Sanukul Shkti ప్రవహించి ప్రతికూల శక్తి ఏమైనా ఉంటే తొలగిపోతుంది. ఆనందంగా ఉండడానికి కూడా చాలామంది వాస్తు ప్రకారం అనుసరిస్తూ ఉంటారు. అయితే చాలామంది ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో ఈ తులసి వేర్ల పరిహారాన్ని పాటిస్తే డబ్బుకు లోటు ఉండదు. చాలామంది వాస్తు ప్రకారం పాటిస్తూ ఉంటారు. వాస్తు ప్రకారం పాటించడం వలన Sanukul Shkti ప్రవహించి ప్రతికూల శక్తి ఏమైనా ఉంటే తొలగిపోతుంది. ఆనందంగా ఉండడానికి కూడా చాలామంది వాస్తు ప్రకారం అనుసరిస్తూ ఉంటారు. అయితే చాలామంది ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. వాస్తు దోషాల కారణంగా సమస్యలు ఎదుర్కొంటారు. అలాగే డబ్బు కూడా నిలవక ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారు ఈ పరిహారాలను పాటించడం మంచిది. తులసితో చేసే పరిహారాలను పాటించినట్లయితే శుభ ఫలితాలు ఎదురవుతాయి. రాహువు ప్రతికూల ప్రభావం తగ్గడానికి కూడా ఇది హెల్ప్ అవుతుంది. ఇక వాస్తుశాస్త్రం ప్రకారం ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ తులసి పరిహారంతో Vastu Doshalu అన్నీ తొలగిపోతాయి. Vastu Doshalu కూడా సులువుగా తొలగిపోతాయి. కొంతమంది ఇళ్లలో ఏదో ఒక గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాంటి వారు ఇంట్లో ప్రశాంతత కలగడానికి, ఆనందంగా ఉండడానికి తులసి మొక్క వేర్ల వద్ద మట్టిలో నాణాన్ని పాతిపెట్టండి. ఇలా చేస్తే ప్రశాంతత కలుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ఆనందం కూడా ఎక్కువ అవుతుంది. ఈ పరిహారాన్ని ఎప్పుడు, ఎలా చేయాలి? తులసి మొక్కను జాగ్రత్తగా కాపాడుకోవాలి. తులసి మొక్కను శీతాకాలంలో చల్లటి గాలుల నుంచి రక్షించుకోవాలి. మట్టి పొడిగా ఉన్నప్పుడు నీళ్లు పోయాలి. ఇలాంటివి తప్పక పాటించాలి. ఎండిపోయిన తులసి మొక్క ఇంట్లో ఉండకూడదు. ఈ తులసి వేర్ల పరిహారాలను శ్రద్ధగా పాటించడం ద్వారా మీ ఇంట్లో సంపద, శాంతి వెల్లివిరుస్తాయి. Vastu Doshalu తొలగి ప్రతికూల ప్రభావాలు తగ్గి అదృష్టం మీ సొంతం అవుతుంది. తులసి మొక్కను జాగ్రత్తగా కాపాడుకోండి. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.